వైజాగ్ ట్రిప్లో అరకు వెళ్ళి అక్కడి నుండి లంబసింగి వెళ్ళి అక్కడే స్టే చేశాము. మార్నింగ్ ఎర్లీ అవర్స్ లేచి వ్యూ పాయింట్ బయలుదేరాము. వెహికల్లో వ్యూ పాయింట్ వరకు వెళ్తుంటే చుట్టూ చెట్ల మధ్యలోంచి ఆ మంచు ఎలా తొంగి తొంగి చూస్తుందో చూడండి. చాలా ఎంజాయ్ చేస్తూ ఆతృతతో వ్యూ పాయింట్ బయలుదేరాము.
Hi, good morning Lambasingi. Lambasingi నుంచి గుడ్ మార్నింగ్ చెప్తున్నాం. వ్యూ పాయింట్కి వచ్చినాం ఈరోజు. కొంచెం లేట్ అయినట్టు అనిపిస్తుంది కానీ కింది నుంచి మబ్బులు చూస్తేనైతే చాలా అంటే చాలా బాగున్నాయి. అదంతా ఆకాశం అనుకుంటుందా? కాదు, మబ్బులు. బాగుంది వ్యూ పాయింట్, చాలా బాగుంది, ఎంజాయ్ చేయొచ్చు.
చల్లగా తెల్లగా పసుపు మంచు దుప్పటి కప్పుకున్న లంబసింగి.
మంచు దుప్పటి కప్పుకున్న లంబసింగి. మంచు దుప్పటి ఆకాశం మొత్తం చూడండి, పైనుంచి ఆకాశం కింది వరకు పరుచుకున్నట్టుంది. సూపర్ సీనరీ అసలు.
దిగండి.
మేము చాలా చాలా బాగుంది. కూర్చోండి కాసేపు, ఎందుకే
వాళ్ళు ఎవరో
నడిస్తే ఏం కాదు, కూర్చో. వాళ్ళు పాతోళ్ళు కూడా చాలాసేపు కూర్చోరట, మనం కూడా కూర్చోవాలి. ఇవన్నీ పడ్డాయి ముచ్చట్లు. మా ముచ్చట్లన్నీ పడుతున్నాయి, మా ముచ్చట్లు. ఆహా, టీ అంటే ఇంత ఇష్టం ఉంటుందని ఈ టైంలో తెలుస్తుంది. ఓకే,
అవునా?
ఆహా, సిప్పు సిప్పున ఆస్వాదించుకుంటూ తాగాలి.
అవును.
అబ్బా సూపర్ ఉంది టీ, చాలా బాగుంది టీ. ఏంటో సూపర్ అనే పదం వంద సార్లు వాడినా నాలుగు రోజుల నుంచి. లంబసింగి
చాలా ఆహ్లాదకరమైన ప్రదేశం, తప్పకుండా చూడాల్సిన ప్రదేశం ఇది. ఆ వాతావరణాన్ని ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. నవంబర్ డిసెంబర్ ఈ నెలల్లో వెళితే చాలా బాగుంటుంది. అక్కడ హిమపాతాన్ని చూస్తూ బాగా ఎంజాయ్ చేయొచ్చు. లంబసింగి గ్రామానికి ఇంకో పేరుందట, కొర్రబయలు అని. కొర్ర అంటే కర్ర అని, బయలు అంటే బయట అని అర్థము. ఎవరైనా ఇంటి బయట పడుకుంటే కొయ్యలా బిగుసుకుపోతారట. అందుకే ఈ గ్రామానికి కొర్రబయలు అనేసి పేరు.
ఆ తర్వాత సన్ రైజ్ అసలు ఎంత బాగుందంటే ఆ కొండపై నుండి ఆ సూర్యుడు వజ్రంలా మెరుస్తూ స్లోగా పైకి వస్తుంటే పర్యాటకులందరితో పాటు మేము కూడా ఆనందంతో వీడియోలు ఫోటోలు తీస్తూ అలాగే చూస్తూ ఉండిపోయాము. చాలా ప్లేసెస్లో సన్ రైజ్ చూశాను, కానీ ఇక్కడ పొందిన ఆనందం మాత్రం అద్భుతం, అనిర్వచనీయం అని చెప్పొచ్చు. చూడండి, సూర్యుడు మనందరినీ మేల్కొల్పి తన కిరణాలతో ఆరోగ్యవంతుల్ని చేయాలని ఎంత ఆతృతతో పైకి వస్తున్నాడో కదా. మా ఫ్రెండ్స్ అందరం కలిసి అక్కడే ఉన్న స్ట్రాబెర్రీ తోటకు వెళ్ళాము. స్ట్రాబెర్రీ చెట్టుకు ఆ పండును దగ్గర నుండి చూసేసరికి చాలా ఆనందం అనిపించింది. ఎంతైనా చెట్టు మీద పండును చూసేసరికి ఆ ఆనందం వేరే కదా.
స్ట్రాబెర్రీ తోటకు వచ్చాం కదా, మరి పండు తినాలి కదా. కాబట్టి స్ట్రాబెర్రీ జామ్ చూసాను నేను, చాలా టేస్ట్గా ఉంది. ఇది ఒకటి తీసుకుంటాం. అండ్ ఫ్రెష్గా పెట్టిస్తున్నాడు, చాలా బాగున్నాయి. చూస్తే మాత్రం అసలు లుక్ కళ్ళ ముందు చాలా బాగా అనిపిస్తుంది. మా పాపకు చాలా ఇష్టం కాబట్టి తీసుకుంటున్నాం, ఇంటికి వెళ్ళి తినేస్తాం. ఓకేనా? ఫ్రూట్స్ చాలా బాగున్నాయి. హా హా హా.